Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవల్లి గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న రామరాజు అసలు ఏం జరిగింది? శ్రీవల్లి గురించి రామరాజు ఏ నిజం తెలుసుకున్నాడు? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు చాలా ప్రయత్నాలు చేసినా కూడా ఎక్కడ డబ్బు దొరకకపోవడంతో ఇక లాభం లేదు అని శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రాగానే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బా అని అడుగుతుంది. అప్పుడు చందు, చూడండి, నేను చాలా చోట్ల ప్రయత్నించాను, తెలిసిన వాళ్ళందరినీ డబ్బు గురించి అడిగాను, కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకడం లేదు. అందుకే మీ వాళ్ళనే ఎలాగోలా ఆ డబ్బు అరేంజ్ చేయమని చెప్పండి అని చందు అంటాడు. చందు అలా చెప్పగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత అమ్మోయ్ అమ్మోయ్ అని కంగారుగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం అక్కడికి వచ్చి, ఏందమ్మడు అలా అరుస్తున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు ఇక శ్రీవల్లి, అరవడం కాదమ్మా, ఇప్పుడు ఏడవాలి అని అంటుంది. ఏమైందే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు శ్రీవల్లి, ఏమైందా, ఆయన డబ్బు దొరకదని తేల్చి చెప్పేశారు అని చెప్పగానే ఇక భాగ్యం షాక్ అయిపోతుంది. ఇక భాగ్యం భర్త కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏడ్సేద్దామమ్మా, డబ్బు దొరకదంటున్నాడు అంటే ఈ పెళ్ళి ఆగిపోవాల్సిందేనా అని శ్రీవల్లి అంటుంది. అప్పుడే ఇక భాగ్యం భర్త, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, పెనం ఎంత ఉంటే దోశ అంతే వేసుకోవాలని, మనకు తగ్గ సంబంధం చూస్తే సరిపోయేది, ఇప్పుడు ఆ గొప్ప సంబంధానికి పోతే అసలుకే ఎసరు వచ్చేలా ఉంది అని భాగ్యం భర్త అంటాడు. అప్పుడు ఇక భాగ్యం భాగ్యం భర్తని తిడుతూ, ఏమండోయ్, ఇంకొకసారి మీరట్టా మాట్లాడారంటే మిమ్మల్ని తల పగలగొట్టేస్తాను అని అంటుంది. ఇక దాంతో భాగ్యం భర్త భయపడిపోయి ఆగిపోతాడు. ఇక శ్రీవల్లి బాధపడుతూ, ఇప్పుడు ఏం చేద్దామమ్మా, డబ్బు దొరకకుంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు ఇక భాగ్యం బాగా ఆలోచించి, లేదమ్మడు, మన అల్లుడు గారు మాటలతో చెప్తే వింటారు అనుకున్నాను, కాస్త డోస్ పెంచాల్సిందే, అది నీ చేతుల్లోనే ఉంది అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఏమంటున్నావమ్మా, నేనేం చేయగలను, మొన్న చూసావు కదా నేను చేసేదల్లా చేశాను అని అంటే అప్పుడు ఇక భాగ్యం, అది సరిపోదే, ఇప్పుడు నువ్వు ఆ చందుకి ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్పు, అక్కడ ఆ చందుతో చాలా బాధపడుతున్నట్లు నటిస్తూ తనని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని తను దూరమైతే నేను చచ్చిపోతాను అని లేనిపోని మాటలు చెప్పి కాస్త ప్రేమగా ఉండి ఏడిస్తే ఆ చందు ఖచ్చితంగా వింటాడు. అమ్మాయి ప్రేమకి లొంగని మొగాడే ఉండడే అని భాగ్యం చెప్తూ ఉంటే శ్రీవల్లి ఏమో అమ్మా ఈ ప్లాన్ అయినా వర్కౌట్ అవుతుందంటావా అని అంటుంది. అప్పుడు భాగ్యం ముందు నువ్వు చందుకి ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్పు అని చెప్పగానే ఇక శ్రీవల్లి చందుకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రాగానే చందు ఇదేంటి మళ్ళీ శ్రీవల్లి ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి అని అంటే అప్పుడు శ్రీవల్లి బావా మీతో కాస్త మాట్లాడాలి, అందుకే నేను చెప్పిన చోటికి ఒంటరిగా రండి అని అంటుంది. అది విని చందు ఏంటండి అని అంటే ఫోన్లో చెప్పేది కాదు బావా, నేను చెప్పిన ప్లేస్కి రండి అని చెప్పగానే ఇక చందు సరే అని బయలుదేరతాడు. చందు వెళ్ళేసరికే శ్రీవల్లి చందు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక చందు అక్కడికి వెళ్ళి ఏంటండి ఏం మాట్లాడడానికి నన్ను ఇక్కడికి రమ్మన్నారు అని అంటాడు. అప్పుడు శ్రీవల్లి చందుని చూసి చాలా ఎమోషనల్ అయిపోయి ఇక చందుని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమీ అర్థం కాక ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు శ్రీవల్లి నా బతుక్కి ఏడుపు కాక ఇంకేం మిగిలింది బావా అని అంటే ఇప్పుడు ఏమైందండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీవల్లి ఇంకా ఏం కావాలి, మా వాళ్ళకి కూడా ఎక్కడా డబ్బు పుట్టడం లేదు, మిమ్మల్ని అడిగితేనేమో మీరు కూడా డబ్బు ఎక్కడా దొరకలేదు అని చెప్పారు. డబ్బు లేకపోతే ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఈ పెళ్ళి ఆగిపోతే నేను ప్రాణాలతో ఉండను, మిమ్మల్ని తప్ప నా భర్తగా ఎవరిని ఊహించుకోలేను అని శ్రీవల్లి నాటకాలు ఆడుతూ మాట్లాడుతూ ఉంటుంది. శ్రీవల్లి అలా మాట్లాడేసరికే చందు ఇదంతా నిజమే అనుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చందు చూడండి మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి, నేను కూడా చాలా చోట్ల నా ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళందరినీ అడిగాను, కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకలేదు అని చందు చెప్తాడు. అప్పుడు ఇక శ్రీవల్లి లేదండి మిమ్మల్ని తప్ప నేను భర్తగా ఎవరిని ఊహించుకోలేను, చూస్తేనేమో ఆ డబ్బు ఎలాగోలా ఏర్పాటు చేయండి, లేకపోతే మీరు నా శవాన్నే చూస్తారు అని శ్రీవల్లి చెప్పేసరికే చందు షాక్ అయిపోతాడు. ఇక శ్రీవల్లి ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసి చందు చాలా బాధపడతాడు. శ్రీవల్లి ఇంటికి వెళ్ళేసరికే భాగ్యమైతే శ్రీవల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఇంటికి రాగానే ఏంటే అమ్మడు ఏమైంది, వెళ్ళిన పని అయ్యిందా అని అంటే అప్పుడు శ్రీవల్లి ఏమో అమ్మా నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ ఆయన మాత్రం ఏ నిర్ణయం తీసుకుంటాడో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, పిచ్చిదాన్న, ఇంకే నిర్ణయం తీసుకుంటాడే, ఇంకాసేపట్లో ఫోన్ చేసి ఆ డబ్బు ఎలాగోలా నేనే అరేంజ్ చేస్తానని చెప్తాడు చూడు అని భాగ్యం అంటుంది. ఇక కాసేపటి తర్వాత భాగ్యం అన్నట్టే చందు శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. అమ్మోయ్ ఆయనే ఫోన్ చేస్తున్నాడు అని అంటే, నేను చెప్పాను కదా ఫోన్ లిఫ్ట్ చేయి, డబ్బు నేనే ఇస్తాను అంటాడు చూడు అని భాగ్యం చెప్పగానే శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బా అని బాధగా అడుగుతుంది. అప్పుడు ఇక చందు, చూడండి మీరు పెళ్లి పనులు మొదలు పెట్టండి, ఏదోలాగా ఆ డబ్బు నేనే అరేంజ్ చేస్తాను అని చందు చెప్పగానే ఇక శ్రీవల్లి భాగ్యం అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఫోన్ కట్ చేసిన తర్వాత చందు డబ్బు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఎక్కడ ఎవరిని అడగాల అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చందుకి సేట్ గుర్తొస్తాడు. ఇక వెంటనే అవును ఆ మారువాడి సేట్ దగ్గరికి వెళ్ళి అప్పు అడిగితే ఇస్తాడు అని చందు మారువాడి సేట్ దగ్గరికి వెళ్తాడు. చందు అక్కడికి రాగానే మారువాడి సేటు, చందు రా కూర్చో, నీ పెళ్ళంట కదా అని పలకరిస్తూ ఉంటాడు. ఇక చందు అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత, సేటు నాకు ఓ పది లక్షలు అప్పుగా కావాలి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఓ పది రోజులకి ఇచ్చేస్తాను అని చందు చెప్పగానే ఇక సేటు, అదేంటి చందు డబ్బు కోసం నువ్వొచ్చావేంటి అని అంటే, పర్వాలేదండి ఎవరైతేనే మీకు నేను డబ్బు ఇచ్చేస్తాను అని చందు అంటాడు. అప్పుడు ఇక సేటు బాగా ఆలోచించి, సరే అయితే మీ నాన్నగారితో ఒక్క ఫోన్ చేపించి ఒక మాట చెప్పించు, ఎంత డబ్బైనా ఇస్తాను అని సేటు చెప్పగానే ఇక చందు అయితే షాక్ అయిపోతాడు. ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అప్పుడే ఇక రామరాజు కూడా సేటుకి శుభలేఖ ఇవ్వడం కోసం ఆ షాప్కి వస్తాడు. సేటు అని పిలుస్తూ ఉంటే రామరాజు గొంతు విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సేటు, అదిగో చందు మీ నాన్నగారు వచ్చారు అని వెళ్తూ ఉంటే చందు, సేటు నేను ఇక్కడికి వచ్చినట్టు మిమ్మల్ని డబ్బడిగినట్టు మా నాన్నగారికి చెప్పకండి అని చెప్పగానే ఇక సేటు ఆశ్చర్యపోతాడు. ఏంటి చందు ఏమంటున్నావు నువ్వు అని అంటే, ప్లీజ్ సేటు గారు మీరు నేను చెప్పినట్టు చెయ్యండి, నేను ఇక్కడికి వచ్చినట్టు మా నాన్నకి తెలియనివ్వకండి అని చెప్పగానే ఇక సేటు కూడా చందు చెప్పినట్టే చేసి రామరాజుని పంపించేస్తాడు. ఇక సేటు, మీ నాన్నగారు చెప్పంది అంత డబ్బు నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పడంతో చందు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క శ్రీవల్లి భాగ్యం అయితే ఇంట్లో స్వీట్స్ తింటూ చాలా సరదాగా ఉంటూ ఉంటారు.
అప్పుడే ఇక శ్రీవల్లి ఫోన్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక అది చూసి భాగ్యం, ఇదిగో అమ్మడు, నీకు మళ్ళీ ఆ చందుయే ఫోన్ చేస్తున్నట్టున్నాడు, ఒకసారి ఎత్తి మాట్లాడమ్మడు అనగానే ఇక శ్రీవల్లి ఆ ఫోన్ తీసి చూస్తుంది. ఇక ఆ ఫోన్లో ఉన్న నెంబర్ చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి భాగ్యం, ఏంటే ఎవరు ఫోన్లో అని అంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఆ బాలరాజుగాడు ఫోన్ చేస్తున్నాడే అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అదేంటే వాడు ఇప్పుడు ఫోన్ చేయడం ఏంటి అని అంటే, ఏమో అమ్మా నాకు తెలియడం లేదు, ఒకవేళ నేను చందు గారిని పెళ్లి చేసుకుంటున్నట్టు ఆయనకి తెలిసిపోయిందేమోనే అని అంటే ఇక భాగ్యం షాక్ అయిపోతుంది. అదేంటే అలా ఎలా తెలిసిపోతుంది, నీకు పెళ్ళని మన వాళ్ళెవ్వరికీ తెలియదు కదా అని భాగ్యం అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పగానే ఇక అవతల బాలరాజు అనే వ్యక్తి శ్రీవల్లితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి శ్రీవల్లి ఎలాగున్నావు అని అంటే ఇక శ్రీవల్లి, నేను బాగానే ఉన్నానండి, మీరు ఊరి ఊరు నుండి ఎప్పుడొచ్చారు అని అంటే ఈరోజే వచ్చాను, త్వరలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయని చెప్పారు, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం అని చెప్పగానే ఇక శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాటలు విని భాగ్యం కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. పెళ్ళా అని అంటే అదేంటి, మన పెళ్లి చేసుకుందామని ఎప్పుడూ అనుకున్నాం కదా, నా దగ్గర చాలా డబ్బు కూడా తీసుకున్నారు, మర్చిపోయావా అని చెప్పగానే భాగ్యం శ్రీవల్లి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీవల్లి, అది ఇప్పుడు కాదండి తర్వాత చేసుకుందాం అని అంటే అప్పుడు బాలరాజు, ఏంటి శ్రీవల్లి నాకంటే ఇంకా పెద్ద పార్టీ క్యాష్ పార్టీ ఏమైనా తగిలిందా, అందుకే నాతో పెళ్ళి వద్దనుకొని వాళ్ళని చేసుకోవాలని చూస్తున్నావా అని అంటాడు. ఇక ఆ మాటలు విని భాగ్యం శ్రీవల్లి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి వీడికెలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి, అదేం లేదండి, అయినా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని మీకు మాటిచ్చాను కదా, మళ్ళీ అలా ఎలా చేస్తాను అని శ్రీవల్లి బొంకుతూ ఉంటుంది. అప్పుడే బాలరాజు, సరే అయితే నీతో మాట్లాడాలి, నేను చెప్పిన చోటికి రా అని చెప్పగానే ఇక శ్రీవల్లి, అది నేను రాలేనండి అని అంటుంది. చూడు శ్రీవల్లి, నువ్వు నేను చెప్పిన చోటికి వస్తే సరే సరి, లేకపోతే నేరుగా మీరు ఉండే చోటికే వస్తాను అని చెప్పగానే ఇక శ్రీవల్లి భాగ్యం షాక్ అయిపోతారు. ఇక చేసేదేం లేక శ్రీవల్లి, సరేనండి ఎక్కడికి రావాలో చెప్పండి అని చెప్పగానే ఇక అతనైతే ఒక ప్లేస్ని చెప్తాడు. ఇక శ్రీవల్లి, సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత ఇక భాగ్యం శ్రీవల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటమ్మా ఇప్పుడు ఏం చెయ్యాలి, వాడు ఫోన్ చేసి పెళ్లి చేసుకుందాం అంటున్నాడు, మనమేమో ఈ చందు గారితో సంబంధం ఖాయం చేసుకున్నాం, ఇప్పుడు వాడికి ఏమని చెప్పాలి అని అంటే అప్పుడు భాగ్యం, చూడమ్మడు ఇప్పుడే వాడికి నువ్వు ఆ చందుని పెళ్లి చేసుకుంటున్నట్టు చెప్పొద్దు, అలా చెప్తే ఏదోలాగా ఈ పెళ్లిని ఆపేస్తాడు, కొన్ని రోజులు ఈ పెళ్ళయ్యేంత వరకు ఈ నిజం వాడికి తెలియకూడదు, పెళ్ళయిన తర్వాత తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, మరి వాడు అక్కడికి రమ్మంటున్నాడు కదమ్మా అని అంటే, వెళ్ళు, వెళ్ళి వాడితో ఇంతకుముందు ఉన్నట్టుగానే ప్రేమగా మాట్లాడు, వాణ్ణి బుజ్జగించు, వాణ్ణే పెళ్లి చేసుకుంటున్నట్టుగా నటించు, అలాగైతేనే ఈ పెళ్ళి అయిపోయేంత వరకు వాడు కామ్గా ఉంటాడు అని భాగ్యం చెప్పగానే ఇక శ్రీవల్లి కూడా సరే అని చెప్పి ఆ బాలరాజు అనే వ్యక్తి చెప్పిన చోటికి బయలుదేరుతుంది. శ్రీవల్లి ఆటోలో వెళ్తూ ఉంటే ఇక అప్పుడే రామరాజు కూడా అటు సైడు రిలేటివ్స్ ఉండడంతో శుభలేఖలు ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఆటోలో ఒక చోటుకి వెళ్ళి ఆటో దిగగానే రామరాజు దూరంగా ఉండి శ్రీవల్లిని గమనిస్తాడు. ఇదేంటి శ్రీవల్లి ఇక్కడ ఉంది, వాళ్ళకు కూడా ఇక్కడ చుట్టాలు బంధువులు ఎవరైనా ఉండుంటారా, పెళ్లికి పిలవడానికే వచ్చుంటుందా అని శ్రీవల్లినే చూస్తూ ఉంటాడు. ఇక శ్రీవల్లి చాలా కంగారు పడడం గమనించిన రామరాజు, ఇదేంటి ఈ అమ్మాయి ఏ విషయం గురించో చాలా భయపడుతున్నట్లుంది, అసలు ఎక్కడికి వెళ్తుంది అని రామరాజు శ్రీవల్లినే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఒక చోట ఆ బాలరాజుతో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరతను, శ్రీవల్లి అతనితో ఎందుకు మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. చాటుగా ఉండి వాళ్ళ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి, ఏంటి బాలరాజు ఇలా వచ్చావేంటి, అయినా నువ్వు ఊరు నుండి రావడానికి ఇంకో వారం రోజులు టైం పడుతుందని చెప్పావు కదా అని అంటుంది. అప్పుడు బాలరాజు, అవును శ్రీవల్లి, ఇంకో వారం రోజుల తర్వాత రావాల్సి ఉండే, కానీ నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అందుకే నీ కోసం ఇంత తొందరగా వచ్చేశాను అని చెప్పగానే ఆ మాటలు విని రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, అదేంటండి అలా అంటారేంటి అని అంటే, మరి ఏం చేయమంటావు శ్రీవల్లి, ఎప్పుడూ కూడా నువ్వే గుర్తొస్తున్నావు, ఇక నీ నుండి ఈ దూరాన్ని నేను తట్టుకోలేను, అందుకే మనం వెంటనే పెళ్లి చేసేసుకుందాం అని అంటాడు. అది విని ఇక శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రామరాజు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే శ్రీవల్లి, ఇప్పుడా, ఇప్పుడు పెళ్ళి అంత అర్జెంట్ ఏముంది అని అంటే, ఏంటి శ్రీవల్లి అర్జెంట్ అంటావేంటి, ఇంకా మనం ఎన్ని రోజులని ఇలాగే ఉంటాం, ఇలా ప్రేమించుకుంటాం, ఏదో ఒక రోజు పెళ్ళి చేసుకోవాలి కదా అని అంటే అప్పుడు శ్రీవల్లి లేదండి, ఒక వారం రోజులు ఆగిన తర్వాత చేసుకుందాం అని చెప్పగానే ఆ బాలరాజు లేదు శ్రీవల్లి, ఎలాగోలా మనం ఈ రెండు రోజుల్లోనే పెళ్లి చేసుకుందాం అని అంటూ బలవంతం పెడుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి ఎలాగైనా బాలరాజుని ఒప్పించాలి అని బాలరాజు చెయ్యి పట్టుకొని దగ్గరగా చాలా చనువుగా వెళ్ళి బాలరాజుని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఎలాగైనా బాలరాజుని వారం రోజుల తర్వాత పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాలి అని, అది కాదండి పెళ్ళంటే ఎన్నుంటాయి, అందుకే మీ మీ నేను చెప్పినట్టు ఓ వారం రోజులాగి చేసుకుందాం అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విని రామరాజు అయితే షాక్ అయిపోతాడు. శ్రీవల్లి క్యారెక్టర్ మంచిది కాదు అని రామరాజుకి అర్థమైపోతుంది. తన కుటుంబాన్ని రామరాజు తన కుటుంబాన్ని శ్రీవల్లి మోసం చేస్తుంది అని రామరాజుకి తెలిసిపోతుంది. ఇక బాలరాజుతో మాట్లాడిన తర్వాత శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే రామరాజు శ్రీవల్లికి అడ్డుగా వస్తాడు. రామరాజును చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయన ఇక్కడ ఉన్నారు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఏమీ తెలియనట్టు మామయ్య గారు మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతుంది. ఆ మాటలు విని రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే శ్రీవల్లి చంప పగలగొడతాడు. అది చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛీ, నీలాంటి దాన్న నా అమాయకుడైన నా కొడుకిచ్చి పెళ్లి చేసి మంచి జీవితం ఇవ్వాలని చూశాను. నీ మోసం ఇప్పటికైనా బయటపడింది. ఇప్పుడే ఈ క్షణమే ఈ పెళ్లి ఆగిపోతుంది అని చెప్పగానే శ్రీవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా రామరాజు శ్రీవల్లి నిజ స్వరూపాన్ని తెలుసుకోబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.